దానవనాశ నీకిప్పుడు దాసుడనై నిన్ను కొల్చుచుంటి మేలైన వరం బొసంగు మిపుడన్యులనే బ్రతిమాల పొట్టకై ఏనుగు నెక్కి దిడ్డి చొర నీగుదు నెట్లు మహానుభావా! నీవే నను చేతబట్టుమని వేడితి ధర్మపురి నృకేసరి. ఆ ఆ ఆ ఆ. ఓ ధర్మపురి నృకేసరి, దానవులను మట్టుపెట్టేవాడా! నేను నీకు దాసుడనైనాను, నిన్నే కొల్చుచున్నాను. నీవు మామూలు వరాలు కాకుండా గొప్ప వరాలను ప్రసాదించుము. నా పొట్టకూటి కోసం నేను ఇతరులను బ్రతిమాలను అంటూ అద్భుతమైన ఉదాహరణను తెలుపుతున్నాడు. ఎవరైనా ఏనుగునెక్కి కోటలోకి ప్రవేశిస్తారు, కానీ మామూలు దిడ్డిలోకి వెళతారా అంటాడు. గొప్పనైన నరసింహస్వామిని ఆశ్రయించిన భక్తులు గొప్ప కోరికలనే కోరుకుంటారు, కానీ సామాన్యపు కోరికలను కోరుకోరు అని తెలుపుతాడు శేషప్ప.